అందరికీ నమస్కారం. నా పేరు కోనేటిశెట్టి HariRoyal. నేను జనసేన రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారికి పట్టాభిషేకం సిద్ధం చేశారా, దీని గురించి ఒక నిమిషం మాట్లాడుకుందాం. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని కించపరచాలనే ఉద్దేశం ఇక్కడ ఎవరికీ లేదు. కానీ ఒక కలిసి సంసారం మొదలుపెట్టిన తర్వాత అది ముగిసేదాకా కొనసాగించాలనే ఒక ఉద్దేశంతో మనము కొండ ఎక్కిన తర్వాత మనము ఎక్కిన మనం ఆ కొండ ఎక్కడానికి లేదా దేవుని దగ్గరికి చేరడానికి ఆధారమైన ఆ స్టెప్స్ను మర్చిపోతే ఎలా అనే దాని గురించి గుర్తు చేద్దామని ఈ వీడియో. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు నేను ఒక విషయం చెప్తున్నాను. నేను మీకు నొక్కి నొక్కి ఒక విషయం చెప్తాను చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే మీకు సీఎం పోస్ట్ ఎక్కడిది, మీరు గెలిచేవారా? నారా లోకేష్ డిప్యూటీ సీఎం ఎక్కడిది, ఈయనకు తిరుమల చైర్మన్గా ఈయన సీఈఓకు బీఆర్ నాయుడికి పోస్టులన్నీ ఎక్కడివి? మీకు గెలుపు లేకంటే పోస్టులు ఎక్కడికి? కమ్మవారికి పోస్టులు ఎక్కడికి? కమ్మవారికి ఈ డిఏ మెయిన్ మెయిన్ క్యాడర్లో, మెయిన్ మెయిన్ లైమ్ లైట్లో క్యాడర్లో పోలీసుల పోస్టులు మీయే, కాంట్రాక్టులు మీయే, అన్నీ మీయే కదా. ఈ అందరికి ఎవరు, దీనికి అంతటి మూల కారణం ఎవరు? గాలిపటం ఈరోజు ఎగురుతుందంటే కారణం ఏ దారం ఏది? పవన్ కళ్యాణ్ అనే దారం, అదే ఆధారం, అదే ఈనాడు జరుగుతున్న రణరంగం. గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మీరు పొరపాటు పడొద్దు ఎలా వచ్చామనే దాని గురించి. ఒకసారి ఒకటే ఒకటి గుర్తు చేసుకుని చంద్రబాబు నాయుడు గారు, అసలు జగన్ ఎదుర్కొనేదానికి మీకు సాధ్యపడేదా అనేది నేను సూటిగా క్వశ్చన్ చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే జగన్ ఢీ కొట్టగలరా, జగన్ ఢీ కొట్టగలరా అని నేను అడుగుతున్నాను. జగన్ ఢీ కొట్టగలరా అంటే ఎందుకు చెప్తున్నారంటే, మీకు ఒక 21 సీట్లు రాగానే మీ ఎమ్మెల్యేలు కానీ ఎవరే కానీ జగన్మోహన్ రెడ్డి దెబ్బకు భయపడి చూస్తూ పోసుకుని ఇంట్లో ముసుగేసుకుని గిజు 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 వణుకుతున్నారు. మర్చిపోయారు, మర్చిపోయారు చంద్రబాబు నాయుడు గారు. మిమ్మల్ని జైల్లో వేయంగానే తెలుగుదేశం క్యాడరు నైరాశ్యంలో అసలు ఎలా తెలుసా, ఒక అనుభవం నెత్తిన పడితే ఎలా ఉంటుందో, మిమ్మల్ని జైల్లో పట్టిన తర్వాత తెలుగుదేశం క్యాడర్ ఎవరు కూడా చిన్న భిన్నమై ఇచ్చిన్నమై ఒక మరణాయుధంతో దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎదురు నిలబడి ఒకడు వచ్చినాడు, అతనే అర్జునుడు, పద్మవ్యూహాన్ని జయించిన వీరుడు, అతనే పవన్ కళ్యాణ్ గారు. అతను వచ్చి ఆ జైల్లోకి వచ్చి జగన్ ఎదుర్కొని శక్తి ఇచ్చింది మనకు ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. మీకు అదేవిధంగా చెప్తున్న ఇంకొక విషయం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ లేకుంటే మీకు గెలుపు సాధ్యమయ్యేదా? పవన్ కళ్యాణ్ లేకపోతే మీకు గెలుపు సాధ్యమయ్యేదా? అదేవిధంగా ఇంకో విషయం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈరోజు మాట్లాడుతున్నారు, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, మీరు పెద్ద మనిషిగా ఉండి ఇది తప్పు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఇది మాకు పవన్ కళ్యాణ్ గారికి ఒక్కడికే కాదు, మా కాపు, బలిజ, ఒంటరి ఈ జాతికే మాకు అవమానం. మీరు మమ్మల్ని అవహేళన చేస్తున్నారు. అదేవిధంగా ఎలక్షన్ ముందర ఏం చెప్పారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎలక్షన్ ముందర ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? పవన్ కళ్యాణ్ ఒకరే డిప్యూటీ సీఎం, పవన్ కళ్యాణ్ గారి ఫోటో నాతో పాటు ప్రతి ఒక్క దాంట్లో ఉండాలి, ఆయనకు సముచిత స్థానం ఇవ్వాలి అని చెప్పారు. మరి ఆ మాట ఈరోజు ఏమైంది అంటే, మీరు ఇచ్చిన మాటలన్నీ సద్యమూడు, మీరు ఇచ్చిన మాటలన్నీ ఒట్టి మాటలేనా?
అంటే మాట నిలబెట్టుకోరా? ఈరోజు ఒక డిప్యూటీ సీఎం అని చెప్పి వాళ్ళు వీళ్ళు మాట్లాడుతుంటే మీరు ఏం చేస్తున్నారు? అందరూ తన్నుకొని చేస్తా అంటే మాట్లాడుకుంటే తమాషా చూస్తున్నారా? ఇది కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా ఇంకో విషయం కూడా చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఫస్ట్ మాకు పవర్ షేరింగ్ అడిగాం, తర్వాత 50 సీట్లు అడిగాం, తర్వాత దారుణంగా 21 సీట్లకు వచ్చినాం. ఆ రోజుకి ఈ రోజుకి మాకు ఎవరికి ఇష్టం లేదు. 21 సీట్లు తీసుకుని మేము బిచ్చగలమా? అయినా సరే రాష్ట్ర అభివృద్ధి కాంక్షించి అదేవిధంగా నరేంద్ర మోడీ గారితో పొత్తు కలిసింది కారణం పవన్ కళ్యాణ్ గారు కదా. ఎన్ని గుర్తుపెట్టుకోండి మీరు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కూడా ఈరోజు మేము 21 సీట్లు తీసుకొని ఆ రోజు అవమానం పడ్డాం, మీకోసం తిరిగాం, ఈరోజు సీఎం చేశాం, డిప్యూటీ సీఎంలు, తిరుపతి సీఈఓలు, తిరుపతి చైర్మన్లు, అడా చైర్మన్లు, బడా చైర్మన్లు, లోడా చైర్మన్లు, కాపు కార్పొరేషన్ చైర్మన్లు ఎన్ని తీసుకుంటున్నారే. ఇవన్నీ ఎవరికి కారణం? పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి. అసలు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి బలమైన వ్యక్తిని మన సరిసమానంగా మనతో పాటు చేరేసి పక్కన కూర్చోబెట్టుకుంటే మీకు విలువ ఉంటుంది, మాకు విలువ ఉంటుంది. మీరు ఇంకొక డిప్యూటీ సీఎంను చేసి పవర్ తగ్గించండి. జన సైనికులని ఒక సముద్రం, ఎర్ర సముద్రం పోటెక్కింది. మీరు వైసీపీ వాళ్ళ మాదిరి సోషల్ మీడియా పెట్టిన వాళ్ళు జైల్లో పెడతామంటే భయపడడానికి వైసీపీ వాళ్ళు కాదు, ఇక్కడ జన సైనికులు. పవన్ కళ్యాణ్ గారి కోసం ఒక్కసారి కాదు 100 సార్లు జైలుకి వెళ్తాం. మీరు చేసేటి మాకు గుర్తు లేకుండా లేవు. మల్లెపూల రాని మా గుంటూరులో మా జన సైనికులు పెట్టి జైల్లో పెట్టి కొట్టింది మర్చిపోయినావా? మాకు అన్నీ గుర్తున్నాయి. కానివ్వండి, మీరు యుద్ధం బిగం చేస్తే మేము యుద్ధం ముగించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మేము ఏది కూడా ఇది రెచ్చగొట్టడానికి కాదు. We respect Pawan Kalyan words a lot and a lot. But అది ఎంత మూల్యానికి ఈరోజు మీరు 175 నియోజకవర్గాల్లో అన్ని ఎమ్మెల్యేలు గెలిచి కూడా జన సైనికులు గౌరవం ఇస్తున్నారా? రేషన్ షాపులు ఇస్తున్నారా? 30% అయినా ఎక్కడ 30% రేషన్ షాపులు ఉన్నాయి? ఎక్కడ పిఎస్సీ చైర్మన్లు ఉన్నాయి? ఎక్కడ ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీ దాంట్లో 30% వాటా ఉంది? ఎక్కడ నీటి సంఘాల వాటా ఉంది? ఎక్కడ వాటా? కనీసం మాకు గౌరవం ఇలా 21 సీట్లు ఇలా, రేషన్ షాపులు ఇలా, భూములు లేవు, విద్య లేవు, ఎడ్యుకేషన్ లేవు, ఉద్యోగాలు లేవు, అన్నీ మీకు టీడీపీలు ఎంజాయ్ చేస్తున్నారు. ఘోరంగా మమ్మల్ని అవమానిస్తున్నారు జన సైనికులు, జనసేన నాయకులు నియోజకవర్గంలో. అయినా భరించాము. కానీ మీరు ఒక తప్పు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీరు పవన్ కళ్యాణ్ జోలికి వస్తున్నారు. పవన్ కళ్యాణ్ జోలికి వచ్చారా సముద్రం పోటెక్కి ఒక్కసారి మీద దూకిందా అందరూ కొట్టుకొని పోవాల్సిందని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. ఒక ఏమయ్యా నియోజకవర్గంలో వచ్చినప్పుడు ఒక ప్రోగ్రాం చేస్తే జనసేన నాయకులు, ముఖ్య నాయకులు నలుగురు పిలుచుకోలేరా? నలుగురు ఇంటిమేషన్ మీ పిఎల్తో చేయించండి అయ్యా, వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయించండి అయ్యా. అంతే సొంతాన్ని మీరు గెలిచేసి మమ్మల్ని గాలికి వదిలేసి మా నియోజకవర్గంలో ఎటువంటి విలువ లేదు. అన్నింటిలో పెత్తనం మీది, ప్రతి ఒక్క దాంట్లో పెత్తనం మీది. మేము చెంచగలం అయిపోయినాం మా బతుకులు. మీకు అర్థమవుతుందా చంద్రబాబు నాయుడు గారు? ఒక కమిటీ చేసి ఏ కార్యక్రమం జరిగినా ఇప్పుడు ఎలక్షన్ ప్రచారం టైంలో పిలుచుకొని కలుపుకోమన్నారే, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కార్యక్రమాలకు మమ్మల్ని ఎందుకు పిలిచడం లేదు? మమ్మల్ని ఎందుకు కలుపుకోవడం లేదు? మీకు వచ్చేదాంట్లో ఇసుకలో మాకు వాటా కావాలా, భూమిలో వాటా కావాలా, నీళ్ళలో వాటా కావాలా, ప్రతి ఒక్క దాంట్లో మాకు వాటా కావాలా, ఉద్యోగాల ట్రాన్స్ఫర్లో వాటా కావాలా, ఉద్యోగాల్లో వాటా కావాలా, కాంట్రాక్ట్లో వాటా కావాలా. 30% వాటా మాకు, మేము కష్టపడి మేము పనిచేసిన మాకు ఎందుకు ఇవ్వరు? I'm asking straight to you Chandrababu Naidu గారు. మీరు ఏం చేశారని దాని గురించి పక్కన పెట్టండి. మీరు గెలిచేవారా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నారు. అదేవిధంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు, ఏది కూడా దయచేసి జన సైనికులు కలుపుకొని పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఒక్కడైనా మాట ఇచ్చారు, దాని మీద వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. జై హింద్, జై జనసేన.